నీ మొహం డబ్బు పోసి కొనుక్కున్నా, నువ్వు పెద్ద అందగాడివి.
మదం మాటలు మాట్లాడమాక, డబ్బులు పెట్టి కొనుక్కునేదేంటి? ఆ?
నిన్ను ఏదైనా చేయగలుగుతా, అర్థమైందా?
అన్నం పల్లెలు.
నాకు మా అమ్మ మా నాన్న ఇలా నేర్పించలేదు, సరేనా? సరేనా?
పొగరు మాటలు మాట్లాడతావా? బతిమలాడితే వచ్చా నేను.
అంటే మా అమ్మ మా నాన్న మంచోళ్ళు, నేను మంచిదాన్ని కాదనా?
ఇలా ఉంటే మంచిదని అంటారా?
గొట్టంగాడివి నువ్వు.
గొట్టంగాడిని ఎందుకు పెళ్లి చేసుకున్నావు? గొట్టంగాడిని ఎందుకు పెళ్లి చేసుకున్నావు? ఇంకొక డౌన్ కూడా పెళ్లి చేసుకోవచ్చుగా. ఆ?
నేను ఇంతే రా రేయ్, నేను ఇంతే రా.
అంతే ఇంతేనే అమ్మ. మాయ్ మాయ్.
ఏంది?
వెళ్ళి అన్నం పెట్టుకురా అమ్మాయి, ఆకలి అవుతుంది.
ఏదన్నం పెట్టుకొచ్చేది పెట్టుకొని తినిపే.
ఆ?
చిరాకు పుట్టిస్తావు.
ఇటు ఏంటి అంత చిరాకు పడుతున్నావేంటి? చెవులో పెట్టేసుకుంటున్నావు, వెళ్ళి అన్నం పెట్టుకురా పో.
ఏంటి ఏంటి అరుస్తున్నావేంటి పందెరిసినట్టు?
ఆ?
ఏంటి అరుస్తున్నావేంటి?
ఏంటి మరి నేను వస్తే అన్నం పెట్టరామని ఇదిలిచ్చుకో
పెట్టుకొని తిను, రెండు చేతులు రెండు కాళ్ళు ఇచ్చాడు కదా దేవుడు.
పెట్టుకొని తినాలా?
ఆ తిను.
మరి నువ్వెందుకున్నావు మరి ఇక్కడ?
ఏంటి?
నువ్వెందుకు మరి?
పని పాట లేదు అందుకని ఉన్నా ఇక్కడ.
ఏంటి చూస్తున్నా, చూసే కొద్దీ అసలు ఏంటి ఎట్లా పడితే అట్లా మాట్లాడుతావు, చిరాకు చిరాకు పడుతున్నావు, ఇదిలిచ్చేస్తున్నావు మనిషిని. ఏంటి నీ
నేను ఇంతే, నా బిహేవియర్ ఇంతే.
నీ బిహేవియర్ ఇంతేనా?
అవును.
ఇంతకాడికి ఎందుకు పెళ్లి చేసుకున్నావు మరి? ఎందుకు పెళ్లి చేసుకున్నావు మరి?
ఎందుకు పెళ్లి చేసుకున్నాను? మా నాన్న ఇచ్చాడు, నేను చేసుకున్నాను. మా నాన్న చేసుకోమన్నాడు కాబట్టి చేసుకున్నా.
మీ నాన్న చేసుకోమన్నాడు కాబట్టి చేసుకున్నావు.
నీకు ఒక విషయం తెలుసా? నిన్ను డబ్బు పెట్టి కొనుక్కున్నా, మేము ఎల్లరికం తెచ్చుకున్నాం, అది గుర్తు పెట్టుకుని బతుకు, సరేనా?
ఆ?
ఎలా పడితే అలా మాట్లాడగాక.
ఇల్లరకం తెచ్చుకున్నా?
అవును.
డబ్బు పెట్టి కొనుక్కున్నావా?
అవును, నీ మొహం డబ్బు పోసి కొనుక్కున్నా, నువ్వు పెద్ద అందగాడివి, నిన్ను ఇచ్చి కట్టబెట్టాడు ఆయన.
మదం ఎక్కి మాట్లాడుతున్నావు నువ్వు. మదం మదం మాటలు మాట్లాడమాక, డబ్బులు పెట్టి కొనుక్కునేదేంటి? ఆ?
నిన్ను ఏదైనా చేయగలుగుతా, అర్థమైందా?
ఏం చేయగలుగుతా?
ఏమనుకుంటున్నావు నేనంటే?
ఏం?
నిన్నిచ్చి కట్టబెట్టాడు.
మొహం పగల కొట్టేస్తా, ఏమనుకుంటున్నావు ఏంటి? పిచ్చి పిచ్చోళ్ళ కనప
ఏంటి అసలు హ్యాపీగా ఉన్నవేంటి? నన్ను హ్యాపీగా సినిమా చూస్తున్నాను కదా.
సినిమా చూడటం ఇంపార్టెంటా నీకు? మొగుడికి అన్నం పెడతాను తెలీదా? అన్నం అన్నం పల్లెలు.
నాకు మా అమ్మ మా నాన్న ఇలా నేర్పించలేదు, సరేనా? సరేనా?
మిమ్మ మీ నాన్న నేర్పించలేదా? మరి ఏం నేర్పించారు? సినిమాలు చూడమని నేర్పించారు? ఈ చెవులు ఇయర్ఫోన్స్ పెట్టుకొని ఇలా ఈ నైటీ డ్రెస్సులు వేసుకొని నేర్పించారా నీకు?
నువ్వు తిను అన్నావు, నేను తిన్నా. అవును, మా అమ్మ మా నాన్న ఇయ్యే వేసుకోమంటారు.
ఎప్పుడు చూడు ఏ తగలబడతా ఉంటావు. ఆ ప్యాంట్లు టీ షర్ట్లు తప్ప ఏమి వెయ్యు. నీలాంటి ఏంది కాళ్ళు చెయ్యి
ఏంటి? చూడలేకపోతే కళ్ళు నోరు మూసుకో, సరేనా? లేదంటే బయటికి వెళ్ళిపో, క్రికెట్ ఆడడానికి వెళ్తావు కదా. ఆ?
మరి ఇంట్లో నువ్వు ఇట్లా ఇట్లా ఉంటే ఇంట్లో ఎట్లా ఉండాలి, ఎట్లా ఉండాలి? నీ అమ్మ.
ఏంటి ఏంటి?
ఏంటి మీ నాన్న రానియే మీ అమ్మ మీ ఇళ్ళ రకం కొనుక్కొచ్చుకున్నావా? నన్ను కొనుక్కొచ్చుకున్నావా?
అవును, కొనుక్కొచ్చుకున్నా నిన్ను.
ఎంత మదం ఎక్కువ మాట్లాడుతావు నీ అమ్మ, మదం మాటలు మాట్లాడుతున్నావు ఏంటి?
రే ఏంటి?
పొగరుగా మాట్లాడతావా? పొగరు మాటలు మాట్లాడతావా? పొగరు మాటలు మాట్లాడతావా? ఏంటి పొగరు మాటలు మాట్లాడుతున్నావు ఏంటి? కొనుక్కొచ్చుకున్నావా?
సిగ్గు లేదా ఆడదాన్ని మీద చేసుకున్నావు?
మీ అమ్మ నాన్న మీ అమ్మ నాన్న ఎంత మంచిగా ఉంటారో నీకు ఇంత ఇంత పొగరు పొగరు మాటలు ఎలా వస్తున్నాయి నీకు? ఎందుకు వస్తున్నాయి?
మా అమ్మ మా నాన్న అలా పెంచారు నన్ను. నువ్వేంటి కొడుతున్నావేంటి?
నిన్ను పెంచే
డబ్బు పెట్టి కొనుక్కుంది కాక మళ్ళీ నేను సిగ్గు లేకుండా పడుతున్నావు గాలి మొహమోడా.
వెళ్ళి అన్నం పెట్టరపు, వెళ్ళి అన్నం పెట్టరపు.
ఎప్పుడు
చిరు నూకుతా ఇటు బట్టి ఏంటి ఏమనుకున్నా? పిచ్చోళ్ళ కనపడుతున్నా నీకు ఎర్రోళ్ళ కనపడుతున్నానా? మీ అమ్మ నాన్న చూసి మంచి వాళ్ళు అని చెప్పి నాకు ఒక్కటే కూతురయ్యా అని చెప్పి మీ నాన్న బతిమలాడితే వచ్చా నేను.
అంటే మా అమ్మ మా నాన్న మంచోళ్ళు, నేను మంచిదాన్ని కాదనా?
ఇలా ఉంటే మంచిదాన్ని అంటారా? ఇలా ఉంటే మంచిదాన్ని అంటారా? నీ అమ్మ నా బూతులు వచ్చేస్తున్నాయి.
నా మీద చెయ్యి పడ్డట్టు మా డాడీకి కానీ మా నాన్నకు తెలిసిందా నేను చంపి పడేస్తాను నా కొడక.
ఏది చంపేది?
ఎంతైనా ఖర్చు పెడతాడు మా నాన్న.
ఏంది నీ నాకు బీపీ వస్తుంది. నీ లాగుంటే కొట్టకుండా ఎట్లా ఉంటారు?
నీలాగా అన్నం తిను, నేను ఎప్పుడు ఫ్రూట్స్ తింటా ఉంటా.
ఫ్రూట్స్ తింటావు, నీకు మదం ఎక్కి కొట్టుకుంటున్నావు. మీ నాన్న సంపాదించి పెట్టాడు, నీకు మదం మాటలు వస్తున్నాయి. ఇల్లరకం కొనుక్కొచ్చుకున్నావా?
నువ్వేదో సంపాదించి పెట్టావు, నేను నా డాడీని అంటే నువ్వెవడవురా?
నేనేమన్నా నేను
నువ్వెవడవే, గొట్టంగాడివి నువ్వు, సరేనా?
మరి నన్ను గొట్టంగాన్ని ఎందుకు పెళ్లి చేసుకున్నావు? గొట్టంగాన్ని ఎందుకు పెళ్లి చేసుకున్నావు? ఇంకొక డౌన్ కూడా పెళ్లి చేసుకోవచ్చుగా. మీ నాన్న నన్నే చూపించాడా?
ఏంటి ఏంటి నన్ను కొట్టావంటే?
అమ్మా దీన్ని తీసుకొని ఏం చేస్తాను? ఈ ల్యాప్టాప్ పగిలిపోద్ది దెబ్బకి. ఏమనుకుంటున్నా?
నీ బాబు కొనుక్కొచ్చాడా ఏంటి? మా నాన్న కొనుక్కొచ్చాడు ల్యాప్టాప్ నాకు కావాలంటే.
ఏ వెళ్ళి అన్న పెట్టరా పో.
సరదాగా గేమ్స్ ఆడుకోవడానికి, సినిమా చూడడానికి ల్యాప్టాప్ కొనిచ్చాడు, అది పగల కొడతావా? నీ బాబు ఏమన్నా కొనిస్తాడా ఏంటి?
సరదాగా గేమ్లు ఆడుకోవటం, సినిమాలు చూడడం, కాపురం చేయటం తెలీదు. పెళ్ళిళ్ళు
రే నేను ఇంతేరా, నేను ఇంతేరా, రే నేను ఇంతేరా.
అంతే అంతేనే. అమ్మ వేసి పారను ఫ్యాన్ తీసుకొని ఎక్స్ట్రాలు మాట్లాడు, మాకు బీపీ వస్తుంది నాకు.
పోతావు, నీ చేతులు పోతాయి, తొందరగా ఇరిగిపోతాయి, సరేనా?
తన్నులు తన్నులు తింటావు ఏమనుకుంటున్నావు?
సరేనా? నీ చేతులు కాళ్ళు ఇరిగిపోను, పోతావురా. నన్ను అట్ట కొడుతున్నావు దొంగలు కొడకు.
చేస్తావా అట్లాగా? చేస్తావా? ఏమనుకుంటున్నా? మీ అమ్మ మీ నాన్న రానియే, వాళ్ళు తేల్చి పడేస్తా నిన్ను.
చెప్పుకో రే పోరా, నువ్వేం చెప్పుకుంటావు, ఏం చేస్తావు చేసుకో.
నీ అమ్మ నీలాంటి దాన్ని ఏం చేయాలనుకుంటున్నా? ఇంత పొగరు బదం పట్టి మాట్లాడుతున్నావా?
నా పవర్ ఇంతే, నా దమ్ ఇంతేనా?
అన్నం పెట్టరమ్మంటే అన్నం పెట్టరాలేవా మొగుడికి?
అవును పెట్టుకురాను, అవును పెట్టుకురాను.
పొగుడికి పుట్టరా?
కొట్టు కొట్టు, నీకు దమ్ము ఎంత ఉందో కొట్టురా చూసుకుందాం. ఏంద్రా నువ్వు నా ఇంటికి వచ్చి నన్ను కొడుతున్నావేంట్రా? ఇల్లు నాది, ఏసీ నాది, నీకు పెట్టి తిండి తినే మెతుకు కూడా నాది, సరేనా?
నీదా?
నువ్వు వేసుకునే డ్రెస్ కూడా నాది, సరేనా?
నీదా?
నువ్వు వేసుకునే ప్యాంట్ కూడా నాది. మా నాన్న పెడితే నువ్వు తింటున్నావు పంది తిన్నట్టు, సిగ్గులేదా?
నేనా?
ఆయన కూతురు నువ్వు కొట్టే మగోడివా?
ఇంత బలుపు ఎక్కువ మాట్లాడుతున్నావు ఏంటి నువ్వు అసలు?
ఇది కూడా నాది.
అయితే?
సరేనా?
అయితే నీదైతే?
ఆ, ఏమనుకుంటున్నా నన్ను
మడిచి నోట్లో పెట్టుకొని కుక్కుకో నీదైతే.
ఆ?
అన్ని మడిచి నోట్లో పెట్టుకుని కుక్కుకో.
ఒరే, నువ్వు గడ్డం చేసుకునేది అది కూడా లీజర్ కూడా మా నాన్న కొనుక్కొస్తే నువ్వు చేసుకుంటావు, సరేనా? ఏమనుకుంటున్నా నువ్వు? ఆ?
అంత చీప్ గా మాట్లాడుతున్నావు ఏంటి? నాకు అర్థం కావట్లేదు. ఎంత డబ్బులు మదం పట్టింది నీకు? మీ నాన్న, మీ అమ్మ, మీ నాన్న అంత మంచిగా, నీకు ఎలా వచ్చింది ఇంత మదం? ఇంత మదం ఎందుకు వచ్చింది? ఎందుకు మాట్లాడుతున్నావు?
ఎందుకు కొడుతున్నా? కొడతావా? నిజమే, నేను చెప్పేది నిజమే.
ఏ చీ, నీ అమ్మ, ఇది నీ ఇల్లు అయితే నీ ఇంట్లో నేను ఉండను, ఓకేనా? వెళ్ళిపోతా.
Get out.
ఆ?
గెట్ అవుట్, వెళ్ళిపో.
వెళ్ళిపో.
నిన్నిచ్చి నేను చేసుకుని నీకు ఎదురు డబ్బులు పెట్టి నీ చేత కొట్టించుకోవాలా? నువ్వు అంత పోటుగాడు అనుకున్నావు ఏంటి? తెగిచ్చి మాట్లాడుతున్నావు. ఆ? అన్నం పెట్టాలంట, అన్నం ఈయనకి అన్నం సున్నం పెడతారా నీకు? సున్నం గోడకేసి సున్నం పెడతారా నీకు అన్నం? నీలాంటి వాడికి అన్నం కాదు, గడ్డి పెట్టాలి, అప్పుడు కానీ సిగ్గురాదు.
అమ్మా నువ్వు చేస్తావు అట్లా?
అమ్మో, వద్దు.
గలీజ్దానా నీ చెప్తారా నీ మీ నాన్న?
ఏయ్, ఏం చెప్పుకుంటావో మా అమ్మకి మా నాన్నకి చెప్పుకో. నువ్వు మాత్రం ఇంట్లో ఉండటానికి లేదు, ఇంట్లో నుంచి తక్షణం వెళ్ళిపోవాలి, సరే?
నాకు డైవర్స్ ఇచ్చేసేయి, నాకు డైవర్స్ ఇచ్చేసి ఎవడో ఒకడిని చేసేసుకో, నేను వేరే దాన్ని చేసుకో.
ఎవరు చేసుకోవాలా?
అసలు నీ ఇలాంటిది వామ్మో, నీకు ఎంత మదం బట్టి మాట్లాడుతున్నావు, ఎంత మాత్రం మీ ఇంటికి వస్తే మదం బట్టి మాట్లాడతావా?
ఏయ్, ఇప్పుడు దాకా నీకు మా డాడీ ఎంతైతే పెట్టాడో మొత్తం ఇవ్వు, మొత్తం డబ్బులు ఇవ్వు, లేకపోతే నీ మీద వెళ్ళి ఇచ్చేస్తా నేను.
ఏం ఏం చేస్తావు?
ఆ.
ఏం చేస్తావే నువ్వు?
మా డాడీ ఇప్పుడు దాకా తిన్నావా?
అన్నం పెట్టమంటే దానికి ఇంత గొడవ, ఇంత గొడవ అవసరమా? ఏమేం మాట్లాడుతున్నా?
సరే.
ఏమేం మాట్లాడుతున్నా నువ్వు?
సరే.
కాపురం చేసే బుద్ధి లేదు నీకు.
లేదు, నీకుందిగా?
కాపురం చేసే అసలు గుణం లేదు నీకు.
సరే, నీకుందిగా?
ఆ? నీకు ఇల్లరికం వచ్చినందుకు నీకు ఇంత చనువైపోయాను నేను. ఇంత ఏంది మీ ఇల్లు అయితే ఆ?
వెదవి నువ్వు. ఆ, మంచి కాడు, పనికి మాలిన వాడివి.
ఎదవనా? పనికి మాలిన.
ఆ, అవును, ఇది నిజం, ఇది నిజం. నీకు దమ్ముంటే Get out.
మదం మదం అక్కి మాట్లాడుతున్నావు. నీ మదం దించుతా, నీ మదం దించుతా నాకు మీ నాన్న రా.
గెట్ అవుట్, వెళ్ళిపో ఇక్కడి నుంచి. చినిగిపోయి వచ్చావు అంటే.